నేను ఇప్పుడు 4 సార్లు ఎవరు కట్టింది సార్? రైటేనా? మీ సార్.
రాజేష్ వాళ్ళు లేరు. ఇలా కరివే
ఓన్లే ఓన్లే. ఓకే ఓకేనా?
ఓటేసే ముందు ఒక్క మాట మనసులో పెట్టుకొని మీకు నచ్చితే ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి 25 లక్షల రూపాయల విలువ చేసి ఆరోగ్యశ్రీ కార్డు మీ చేతిలో పెడుతున్నాడు. 25 లక్షల వైద్యాన్ని ఊరికి చేయించుకుంటున్నాడు. మనకు కావాల్సింది ఏముంది? బీదలకు వైద్యం కావాలన్నా వద్దా? బీదలు మన 50-20 లక్షలు మన దగ్గర డబ్బులు ఉన్నాయా? లేవు. చాలు, జగనన్న ఇచ్చినటువంటి ఆ వజ్రాయుధాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి. మన పేదల బతుకులు బాగుపరచుకోండి. ఈరోజు చస్తామో బతుకుతామో మన పరిస్థితి 10 రూపాయలు ఇచ్చేవారు లేరు. హాస్పిటల్ పోవాలంటే భయం, హాస్పిటల్ పోవాలంటే భయం. ఎక్కడ చూసినా లక్షల రూపాయల బిల్లులు, లక్షల రూపాయల బిల్లులు. ఈరోజు ఆ బిల్లు చూస్తేనే సచ్చే పరిస్థితి, షాక్ కొట్టి చచ్చే పరిస్థితి ఉంది. మనిషి హార్ట్ అటాక్ దాంతో వస్తుంది బిల్లు చూసిన తర్వాత. అందుకే 25 లక్షల రూపాయలు వరం ఇవ్వబోతా ఉన్నాడు. ఒక్కసారి మనసు పెట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి నాయకుడిని మనం పోగొట్టుకోకూడదు. ఎవరైతే పేదవాళ్లకు చేస్తారో, పేదవాళ్ళకు అండగా ఉంటారో ఆ ప్రభుత్వాన్ని దీవించండి. పార్టీలు మనకి అన్నం పెట్టవు. ఆ చంద్రబాబు నాయుడు మనకు అనుకోలేడు, మనం పోయి అడగలేము ఆయన్ను. మనకి ఎవరు ఉండేది పోగొట్టుకోవద్దు, పోగొట్టుకుంటే మీ ఇష్టం అది. నేను గుర్తు చేయాల్సిన ధర్మం నా పైన ఉంది కాబట్టి తెలియజేస్తా ఉన్నా. మనకేం ఊర్లలో మనం కొట్లాడుకొని వస్తున్నాం తప్ప, మనం ఇంటికాడ కూర్చుంటే మనకి ఈరోజు బ్యాంకుల్లో పడతా ఉన్నాయి, ఎవరికి పోయి బంగపో మళ్ళీ పాత రోజులు వస్తాయి. మళ్ళీ పోయి ఆయనను ఈయనను బంగపోయే రోజులు మళ్ళీ వస్తాయి. అన్నా నాకు పెన్షన్ పోయింది చూడన్నా. ఆయన అంటున్నాడు, చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, మా ప్రభుత్వం వస్తే 3 సిలిండర్లు ఇస్తా అంటున్నాడు. 3 సిలిండర్లు ఇస్తా అంటున్నాడు. ఇస్తాడు చంద్రబాబు నాయుడు, కాదని చెప్పాను. 3 ఇచ్చి మీ సిలిండర్లు కొనుక్కాలా? ఇప్పుడు ఎంత సిలిండర్ కాస్ట్? డబ్బులు ఎంత ఇప్పుడు రేటు? 1000 రూపాయలు. అప్పుడు ఏం చేస్తాడు? 1400 చేస్తాడు 9కి. ఇంకా 3 దానిలకు ఊరికి ఇచ్చాడు, 1400 మిగతా సిలిండర్లకు చేస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆ రోజు చెప్పాడు, విడతల వారిగా నేను పెంచుకుంటూ పోతాను, విడతల వారిగా నేను పెంచుకుంటూ పోతాను అని చెప్పి ఆ రోజు 2000 జగన్మోహన్ రెడ్డి రాకముందు ఏం చెప్పాడు ఈయన మహానుభావుడు? 1000 పింఛన్లు, 1000 రూపాయలు పింఛన్ ఇచ్చేవాడు. 2 నెలల ముందు 2000 చేసినాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడో అదే చేస్తా ఉన్నాడు. 2250 చేస్తా, 2500 చేస్తా, మళ్ళా సంవత్సరం 2750 చేస్తా, లాస్ట్ సంవత్సరం 3000 చేస్తానన్నాడు. కరెక్ట్గా ఈరోజు 3000 చేశాడు. అది జగన్మోహన్ రెడ్డి అంటే. అటువంటి నాయకుడు మనకు కావాలా, అబద్ధాలు చెప్పే నాయకుడు కాదు. ఒక్కసారి ఆలోచిస్తూ.